Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. సో అభిమానులని క్షమాపణ కోరిన Ram Charan, అందరూ ఆశ్చర్యపోతున్నారు కదా. నేను కూడా ఫస్ట్ ఈ విషయం తెలిసాక ఆశ్చర్యపోయాను. అసలు Ram Charan ఏం తప్పు చేశాడని అభిమానులని క్షమాపణ కోరాడు, తెలుసుకుందాం రండి. అసలు విషయం ఏంటంటే, హాలీవుడ్ రేంజ్లో చాలా పాపులర్ అయిపోయినటువంటి Ram Charan పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన సంగతి మనందరికీ తెలుసు. అండ్ త్రిబుల్ ఆర్తో, మగధీరతో తనకంటూ 1000 కోట్ల మార్కెట్ని తీసుకుని ప్రస్తుతానికి తెలుగు ఇండస్ట్రీని శాసిస్తున్న హీరోలలో నంబర్ 1 స్థాయిలో Ram Charan ఉంటాడు. అయితే అభిమానులను క్షమాపణ కోరడానికి కారణం ఏంటంటే, హాలీవుడ్లో కొన్ని సినిమాలు ఒప్పుకున్నాను, సో ఇంగ్లీష్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ రాబోయే 3 సినిమాలు పూర్తిగా తెలుగు కంటెంట్ ఉండదు. సో అలాగా ఒక దర్శకుడు ఎలాగైతే ఇష్టపడతాడో ఒక హీరోని అలా చేయాల్సిన సందర్భాలు ఉంటాయి కాబట్టి నేను అక్కడ ఇంగ్లీష్ సినిమాలు చేయటానికి ఒప్పుకున్నాను కాబట్టి తెలుగు నేటివిటీ పూర్తిగా తగ్గిపోతుంది. అలాంటప్పుడు చాలామంది ప్రేక్షకులు Ram Charan ఎందుకు ఇలా చేశాడు అని భావించకుండా అక్కడ నేటివిటీ సందర్భంగా, అంటే హాలీవుడ్లో ఎలాంటి సినిమాలు అయితే తీస్తారో అలాంటి సినిమాలని నేను ఒక తెలుగు నటుణ్ణి కాబట్టి మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుగు నేటివిటీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది కాబట్టి అభిమానులందరూ నన్ను క్షమించాలి. ఎందుకంటే పాటలు ఉండకపోవచ్చు, డ్యాన్సులు ఉండకపోవచ్చు, మీరు ఎంతో ఇష్టపడేటువంటి స్టోరీ బేస్లో ఎలివేషన్స్ ఉండకపోవచ్చు, కథ ప్రకారంగా మాత్రమే నేను ఒక హీరోగా కనపడి ఉండొచ్చు. అలాంటి సందర్భాలలో మీరు చాలా డిసప్పాయింట్ అయిపోయే సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని నేను ట్విట్టర్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను అని అభిమానులకి క్షమాపణ కోరుకున్నాడు Ram Charan. అసలు విషయం, నిజంగా ఒక తెలుగు నటుడైనటువంటి Ram Charan ఇప్పుడు హాలీవుడ్ స్థాయిలోకి ఎదిగినందుకు ప్రతి అభిమాని గర్వపడాల్సిన క్షణాలు ఇవి. అండ్ ప్రతి అభిమాని ఇప్పుడు హాలీవుడ్ రేంజ్ మాది అంటే ఒక తెలుగువాడి గొప్పతనం హాలీవుడ్ రేంజ్లో వినపడింది, కనపడబోతోంది అని ఎంతో ఆనందంగా చెప్పుకోవాలి. కానీ దాన్ని Ram Charan ఆనందంగా తీసుకోవటం లేదు. తెలుగు నేటివిటీకి తగ్గిపోతుంది, చాలామంది డాన్సులకి, ఫైట్లకి, ఎలివేషన్లకి అలవాటు పడిపోయి మెగా ఫ్యాన్స్ అందరూ థియేటర్స్లోకి వస్తూ ఉంటారు. ఎందుకంటే మా నాన్నగారు నాకు ఇచ్చినటువంటి ఆస్తి కేవలం ఈ మాస్ ఫాలోయింగ్ మాత్రమే. సో దాన్ని నేను కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు అభిమానులకి నేను క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే యాక్షన్ ఎపిసోడ్స్ చేసేటప్పుడు మీరు ఎంజాయ్ చేస్తారేమో కానీ పూర్తి నేటివిటీ లేని సందర్భంలో మీరు బాధపడతారు అనే సందర్భంలో అభిమానుల క్షమాపణ చెప్పాడు. కానీ అసలు విషయం ఏంటంటే ఒక తెలుగు నటుడు ఇంత గొప్ప స్థాయికి ఎదిగినందుకు హాలీవుడ్ రేంజ్లో సినిమాలు చేయటానికి అక్కడ దర్శకులు మన హైదరాబాద్ నుంచి ఒక న్యూయార్క్ వెళ్ళి సినిమా చేసే స్థాయికి తెలుగు సినిమాని తీసుకెళ్ళినందుకు మనం గర్వపడాలి. కానీ అంత ఆనందాన్ని కూడా పక్కన పెట్టి ప్రపంచ చరిత్రలోనే తొలిసారిగా ఒక తెలుగు నటుడు ఇంగ్లీష్ సినిమాలో నటిస్తున్నాడన్న గర్వాన్ని కూడా పక్కన పెట్టి ఫస్ట్ అభిమానులకి ట్విట్టర్ ద్వారా రామ్ చరణ్ క్షమాపణ చెప్పాడు. అయితే రాబోతున్న చిత్రాలు ఇటు సత్యబాబు దర్శకత్వంలో రాబోతున్నటువంటి చిత్రం కానివ్వండి, లేకపోతే శంకర్ దర్శకత్వంలో రాబోతున్న గేమ్ చేంజర్ తర్వాత ఈ ఇంగ్లీష్ సినిమాలు ఉండబోతున్నాయని తెలుస్తుంది. అయితే డైరెక్టర్ ఎవరు, కథ ఏంటి అనేది మాత్రం ఇంతవరకు బయటకు రాలేదు. కానీ రెండు సినిమాలు పూర్తయిపోయిన తర్వాత మాత్రం పూర్తిగా రామ్ చరణ్ వరుసగా ఒక 3 ఇంగ్లీష్ సినిమాలకి కాంట్రాక్ట్ సైన్ చేసినట్టు తెలుస్తుంది. అయితే అవి తెలుగు నేటివిటీకి చాలా విభిన్నంగా ఉంటాయి. కేవలం పాటల కోసం, డాన్సుల కోసం, ఎలివేషన్ల కోసం తెలుగు ఆడియన్స్ ఇష్టపడి మా మెగా ఫ్యామిలీ సినిమాలు చూస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో కథకు మాత్రమే ప్రియారిటీ ఇచ్చి పాటలు లేని సినిమాలో రామ్ చరణ్ నటిస్తే అభిమానులకి ఒకంత బాధగానే ఉంటుంది. ఆ సందర్భంలో అభిమానులకి క్షమాపణ కోరుకున్నాడు. కానీ అభిమానులు ఇంత చిన్న విషయాన్ని గర్వంగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఒక వ్యక్తి హాలీవుడ్ స్థాయికి ఎదిగాడు కాబట్టి. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అభిమానులని చాలా ముఖ్యంగా భావించేటటువంటి రామ్ చరణ్ ఇప్పుడు మాత్రం అభిమానుల క్షమాపణ కోరుకుని అందరినీ ఆశ్చర్యచకితులను చేశాడు. అండ్ అందరూ ఆశ్చర్యపోయే సందర్భం ఏంటంటే పేరు ప్రతిష్టలు పెరుగుతున్నాయి, పెరిగే సందర్భంలో అభిమానులు నన్ను ఎలా ఉన్నా ఆదరిస్తారు అనే విషయాన్ని పక్కన పెట్టేసి అభిమానులను నేటివిటీ కోసం, సంస్కృతి సాంప్రదాయాల కోసం క్షమాపణ కోరుకోవడం అనేది తెలుగు ఇండస్ట్రీలోనే తొలిసారిగా జరిగిందని చెప్పుకోవాలి. అంతేకాదు అభిమానులు కూడా రామ్ చరణ్ని చూసి చాలా గర్వపడుతున్నారు. ఎందుకంటే హాలీవుడ్ స్థాయిలో ఒక వ్యక్తి ఎదిగినప్పుడు 1000 కోట్ల మార్కెట్ ఉన్న హీరో మా రామ్ చరణ్ అని గర్వంగా మేము చెప్పుకోవాలి. కానీ ట్విట్టర్ ద్వారా అభిమానులు క్షమాపణ చెప్పి అసలు అవసరం లేకుండానే ఇంత గొప్ప మనసును చూపించిన రామ్ చరణ్ను చూసి ప్రతి మెగా అభిమాని గర్వపడుతున్నాడు. అంతేకాదు ఎక్కడికి వెళ్ళినా కూడా తన తెలుగు సాంప్రదాయాన్ని చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇటీవల ఎన్నో సందర్భాలలో మనం చూసాం, Ram Charan కట్టు పూర్తిగా నేటివిటీకి తగ్గట్టుగానే ఉంటూ ఉంటుంది. అంతేకాదు, మొన్న అంబానీ పెళ్ళికి పిలిచినప్పుడు కూడా అందరూ చాలా గొప్ప గొప్ప దుస్తులు వేసుకుంటే కేవలం 15,000 రూపాయల కాస్ట్యూమ్ వేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఎందుకంటే నేను డబ్బులకి చాలామందిని చదివించవచ్చు, లేకపోతే చాలామందిని ఎన్నో విధాలుగా డబ్బును వెచ్చించవచ్చు, కానీ నాకు బట్టలకి ఎక్కువగా డబ్బులను ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. అందుకే నేను ఎక్కువగా డబ్బులని కేవలం బట్టలకు ఖర్చు పెట్టడం ఇష్టపడను అని చెప్పారు. Stay tuned for the further updates. నేను మీ అర్జున్ కుమార్.